Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నగర పంచాయతీ కస్తూరి గాంధీ బాలికల విద్యాలయం ఆవరణలో శుక్రవారం సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా కేజీబీవీ ప్రిన్సిపాల్ ఎర్రంశెట్టి అరుణ మాట్లాడుతూ, మహిళల విద్య కోసం ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని కనబరిచిన వ్యక్తి సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. ప్రతి సంవత్సరము కేజీబీవీలో సావిత్రిబాయి పూలే వేడుకలు జరుపుకుంటున్నామని, కేజీబీవీ స్కూల్లో జరుపుకోవడం ఆనందంగా ఉందని ప్రిన్సిపాల్ అరుణ అన్నారు. సావిత్రిబాయి పూలే మహిళల అభివృద్ధికి చేసిన కృషి అభినందనీయమన్నారు.
ప్రకాశం జిల్లా బహుజన రచయిత ఎంఈఎఫ్ నాయకులు అట్లూరి రామారావు మాట్లాడుతూ విద్య కోసం గాంధీ విద్యాలయం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా రాష్ట్ర వ్యాప్తంగా జరపాలని కోరారు. ప్రతి సంవత్సరం జయంతి రోజున రాష్ట్ర పండగ నిర్వహించాలని వివరించారు. మహిళలకు విద్య కోసం సావిత్రిబాయి పూలే మహిళ విద్య కొరకు చేసిన సేవ ప్రతి ఒక్కరి హృదయాల్లో ఉండాలని రామారావు తెలిపారు. జనవరి 3న సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరపాలని రామారావు తెలిపారు. మహిళల విద్యాభివృద్ధికి సావిత్రిబాయి పూలే కృషి మరవలేమన్నారు. సావిత్రిబాయి పూలే భారతీయ సంఘ సంస్కర్తని, ఉపాధ్యాయురాలని తెలిపారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి కేజీబీవీ సిబ్బంది పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కేజీబీవీ స్కూల్లో పనిచేస్తున్న సీనియర్ ఉపాధ్యాయునులకు అట్లూరి రామారావు తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కేజీబీవీ స్కూల్లో పనిచేస్తున్న సీనియర్ ఉపాధ్యాయునులకు తోటి ఉపాధ్యాయులు, విద్యార్థినులు శాల్వాలు కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు. అనంతరం ఉపాధ్యాయులకు పెన్నులు, విద్యార్థినులకు స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో K Karunamma, NT Ratnakumari, Morsha Nayani, T Hemalatha, Sheikh Mastan, BT Adilakshmi తదితరులు పాల్గొన్నారు.
తొలి మహిళా ఉపాధ్యాయుని కీర్తిశేషులు సావిత్రిబాయి పూలే గారి 167వ జయంతి సందర్భంగా దర్శి కస్తూర్బా స్కూల్ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పాఠశాల ప్రిన్సిపాల్ అరుణమ్మ గారికి, అలాగే ముఖ్య అతిథులుగా చేసినటువంటి మా సీనియర్ కామ్రేడు, సీనియర్ విలేకరి అయినటువంటి జూపల్లి కోటేశ్వరరావు గారు, తదితర ప్రతి సబ్జెక్ట్ ఉపాధ్యాయునులకు నా యొక్క జ్యోతిరావు సావిత్రిబాయి పూలే పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.
మంచి పంటలను పండించే శాస్త్రవేత్తలుగా తయారు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
తెలియజేస్తున్నాను. అలాగే ఈ సావిత్రిబాయి పూలే ఈ జన్మదినాన్ని ఈరోజు ఏం డేగా ప్రకటించారు? మహిళా టీచర్స్ డే. మామూలుగా మనం టీచర్స్ డేని సెప్టెంబర్ 5 జరుపుకుంటాం కదా, ఈరోజు మహిళల టీచర్స్ డే అన్నమాట. ఈ సందర్భంగా మన స్కూల్లో ఉన్న ప్రతి మహిళా ఉపాధ్యాయురాలికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.